కాంగ్రెస్ పాలన అంటే ప్రభుత్వం జర లంగ ప్రభుత్వం తయారైంది.
అంటే ఎట్లా?
అన్నిటికీ ఇబ్బంది చేస్తున్నది రైతులకు.
అంటే ఏ విధమైన ఇబ్బందులు?
రైతు బంధు వేయాలన్నా ఇబ్బంది చేసింది. మేము వ్యవసాయం చేసుకోవాలంటే ప్రతికి లైన్ కట్టుడు, క్యూ కట్టుడు, మళ్ళీ ఓటీపీ నంబర్ చెప్పుడు, ఇవన్నీ మాకు తరచూ ప్రాబ్లంలు చేస్తున్నారు.
గతంలో ఉండేనా ఇసొంటి?
లేదు, kcr పాలనలో ఇటువంటి ప్రాబ్లంలు లేవు మాకు.
ఇట్లా యూరియా బస్తాల కోసం నిలబడరా రోడ్ల మీద?
నిలబడ్డాను
మొన్న ఇయ్యాల నిలబడ్డరా?
ఈ యొక్క 5 రోజుల నుంచి యూరియా బస్తాల కోసం లైన్ కట్టుడు అవుతుంది. అవి మళ్ళీ ఎకరానికి ఒకటే బత్తిస్తారు. అది దేనికి చల్లుకోవాలో తెలియదు. మనకు ఒక 5 ఎకరాలు ఉందనుకో, 5 ఎకరాలకు చల్లుకోవాలంటే ఒక బత్త సరిపోవడం లేదు. బ్లాక్లో కొందామంటే బ్లాక్లో కూడా దొరుకుతలేవు.
బాపు ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు ఎల్లయ్య, వ్యవసాయం చేస్తా.
ఎల్లైనా? ఏం చేస్తావే? వ్యవసాయం చేస్తావా? ఎట్లుంది యూరియా?
యూరియా అంటే ఇక బాగా తగిలిపోయి ఉంది. యూరియా ఇస్తలేరు. ఒక్కొక్క 3 రోజులు 4 రోజులు లైన్ కడితే ఒక సంచి ఇస్తుర్రు. అది 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటే ఒక సంచి ఎక్కడికి మొదలవుతుంది? అది ఎక్కడికి మొదలు కాదు.
ఎకరానికి ఎన్ని సంచులు జల్లుడు ఉంటుంది?
ఒకటి ఎకరానికి 4-5 ఉంటుంది.
ఒక్క ఎకరానికి 4-5 జల్లాలనా బస్తాలు?
2 సార్లు చల్లుడు ఉంటుంది. ఒక మక్క వేసుకుంటే 2 సార్లు చల్లుడు ఉంటుంది. ఇక వరి వేసుకున్న 2 సార్లు చల్లుడు ఉంటుంది. ఈ వరికి మక్క కంటే 5 సంచులు కావాలి ఒక ఎకరానికి. ఒక ఎకరానికి ఒక సంచి ఎడికి మొదలవుతుంది? రైతు ఎట్లా బతాడు? రైతు బతకాలంటే ఒక ఎకరంలో ఒక్క సంచి చల్లితే వానికి పంట ఏడా పండుతుంది? మనిషి ఎలా బతాడు? బతకలేడు.
ఇదివరకు వచ్చేది ఉండేనా యూరియా? ఇప్పుడు లేట్ అయిందా?
ఇదివరకు వచ్చేది ఉండే, ఎప్పుడు వచ్చినా ఊరికి ఒక లారీ వస్తుండే. ఇప్పుడేమో ఊరికి 5 ఊళ్ళకి ఒక లారీ వచ్చి ఆ 5 రోజులు కలిపి ఒక లారీ తీసుకోవాలనుకుంటే ఎక్కడికి మొదలైతలేవు. ఒక్కొక్క 4 రోజులు లైన్ కట్టి కూడా చాలది.
ఒక లారీ ఒక ఊరికే చాలది.
5 రోజులకు లెక్క పెడితే కూడా 5 రోజులు పంచుకుంటే అది ఏం కూడా తలేవు. అట్లున్నది ఇక్కడ పరిస్థితి.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన, ఏమంటుండ్రు?
ఈ కాంగ్రెస్ పాలన అంటే అప్పుడు ఉన్నట్టుగానే ఇప్పుడు కాలువలు కూడా అట్లే వస్తున్నాయి అనుకో, అట్లే నడుస్తుంది. కానీ ఇక వీళ్ళ పరిపాలన కొంచెం ఆదానే కొడుతుంది. ఇట్లా
ఎట్లా రైతు బంధు పడ్డదా మొన్న?
2 సార్లకు ఒకసారి పడ్డది,
2 సార్లకు 2 సార్లు ఎగ్గొట్టి మూడో తాప వేసిర్రా?
మూడో తప్పేసారు.
అంత ఎన్ని ఎకరాలు ఉండే నీకు?
నాకు 5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలకు పడ్డదా? రైతు రుణమాఫీ అయిందా?
రైతు రుణమాఫీ నాకు కాలేదు.
కాలేదా? సరేనా. నమస్తే తమ్ముడు, ఏం పేరు?
నమస్కారం మేడం, నా పేరు స్వామి.
స్వామా. ఏం చేస్తావు తమ్మి?
నేను వ్యవసాయం, ట్రాక్టర్.
వ్యవసాయం చేస్తావా? ఎట్లున్నది అంటే యూరియా వస్తుందా అందరికి?
లేదు లేదు, చాలా కష్టం ఉంది.
కష్టం ఉందా? అంటే పోయిన దాపాలు ఇటువంటి కష్టం ఉండేనా?
లేదు.
ఇప్పుడే ఈ కష్టమా? ఎన్ని వదిలే లైన్ వాడి చెప్పిగా.
వారం 10 రోజులు అవుతుంది. ఇవాళ 2 లోడ్లు వచ్చి దీంతో మూడో లోడు. 1 2 1 2 అంతే. ఒక్కొక్కని 10 ఎకరాలు ఉంది. వాని పరిస్థితి ఏంది? వానికి ఏం కావాలి? వాని పరిస్థితి అది సిచ్యువేషన్.
ఎట్లుందంటారు కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ వేస్ట్, ఇది వేస్ట్ ప్రభుత్వం. నేను కుల్లా చెప్తున్నా.
ఎందుకు వేస్ట్?
దేనికి? ఒక్కొక్కడు 10 ఎకరాలు 15 ఎకరాలు వేసిర్రు నాటు, వానికి యూరియా చల్లని బరకత ఏడు ఉంటుంది పంట, అది సిచ్యువేషన్.
కానీ నేను అన్ని విధాల మంచిగా చేస్తున్నా అంటుండు కదా అతను.
లేదు మేడం.
ఏం మంచిగా చేస్తలేడా?
ఏం లేదు.
ఊళ్ళ పంట ఏమంటారు కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ పాలన దొంగ పాలన, దొంగల రాజ్యం.